అసూయకు దూరంగా ఉండండి, అనసూయకు దగ్గరగా ఉండండి అంటారు. అంటే దానికి ఇంకా అంతరార్థం ఉందండి. అనసూయ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తల్లి అయ్యింది అంటే అర్థం ఏంటో తెలుసా? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే మనసు, వాక్కు, హృదయం, ఈ మూడు ప్యూరిటీగా అయిపోతూ ఉంటాయి. ఏమిటి అంటే వాక్కే బ్రహ్మము, బ్రహ్మస్వరూపం వాక్కు, మనసు విష్ణువు, హృదయం మహేశ్వరుడు. వాటి స్థానాలటండి. ఆ మూడు శుద్ధంగా అయిపోతూ ఉంటాయి. ఎప్పుడు అనసూయనితో స్నేహం చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనలోంచి పుడతారట. అసూయతో స్నేహం చేస్తే అహంకారం, రాగద్వేషాలు, కోపము వస్తాయి. అందుకే అసూయకు దూరంగా ఉండండి, అనసూయకు దగ్గరగా ఉండండి అని మహాత్ములు చెప్తూ ఉంటారు.